Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం కృష్ణా జిల్లాలోని ఘంటసాల అనే ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఒక బౌద్ధ స్తూపం అయితే కనబడతా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి రెండవ శతాబ్దానికి చెందినటువంటి బౌద్ధ స్తూపంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరుగుతుంది. బుద్ధుడు పంపించినటువంటి బౌద్ధ ధాతువుతో ఈ స్తూపాన్ని నిర్మించినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. ఈ ఘంటసాల అనే ప్రాంతంలో మొత్తం 5 స్తూపాలు పూర్వం ఉండేవంట ఫ్రెండ్స్. అవి కాలక్రమేణా దొంగల బారిన పడి కొన్నేమో కాలగర్భంలో కలిసిపోవడం జరిగిందంట. ఇప్పుడు ఈ స్తూపాన్ని వచ్చేటప్పటికి మహాస్తూపం అని పిలుస్తారంట. ఇక్కడి గ్రామవాసులు మరియు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఉన్న స్తూపాలను మరియు ఆనవాళ్లను అన్నిటినీ రెండవ శతాబ్దానికి చెందినటువంటి బుద్ధుని యొక్క ఆనవాళ్లుగా గుర్తించి ఈ స్థలాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడం అయితే జరిగింది. ఇక్కడ రోమన్ల కాలంలో ఓడరేవు ఉండేదంట. మరియు 1వ శతాబ్దంలోనే ఈ ప్రాంతం వర్తక వాణిజ్య పరంగా ప్రసిద్ధి చెందిందని చెప్పి చరిత్రకారులు చెబుతున్నారు. ఈ గ్రామము అశోకుని చరిత్రకు సంబంధము ఉండటము మరియు ఇక్కడ శైవ చరిత్ర చాలా ప్రసిద్ధి చెందినదని చెప్పి ఇక్కడి జనాలు చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఈ స్తూపాన్ని బుద్ధుని యొక్క అస్థికలలో నుంచి కొంత భాగాన్ని తీసుకొని వాటిని కుండలో అమర్చి ఈ నిర్మాణాన్ని చేపట్టినట్టు ఇక్కడి ప్రజలు వాదన. అలాగే బుద్ధుని యొక్క అస్థికలలో నుంచి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి 4000 స్తూపాలను అయితే నిర్మించినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఎక్కడ తవ్వకాలు జరిపినా ఎక్కడ చూసినా కానీ బుద్ధుని యొక్క ఆనవాళ్ళు, బుద్ధుని యొక్క శాసనాలు, శిలలు ఇలాంటివి చాలా రకాల ఆనాటి సున్నపు రాయితో చేసినటువంటి విగ్రహాలు ఇలాంటివి చాలా బయటపడతా ఉంటాయంట. అందుకోసం ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉందని చెప్పి నమ్మి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఈ గ్రామాన్ని సందర్శించి ఇక్కడి వస్తువులన్నింటినీ సేకరించి వీటిని భద్రపరిచి తర్వాత వీటన్నిటినీ పర్యాటక ప్రాంతంగా. అట్లాగే మనం చూసుకున్నట్లయితే మా సరౌండింగ్ ఏరియాలో వచ్చేటప్పటికి కృష్ణా జిల్లా ఘంటసాలలో అయితే ఒక స్తూపము మరియు బాపట్ల జిల్లా భట్టిప్రోలులో అయితే ఒక స్తూపము, అట్లాగే గుంటూరు జిల్లా అమరావతిలో అయితే మాకు ఇక్కడ సరౌండింగ్లో స్తూపాలు అయితే చూడడానికి మనకు కనబడతా ఉంటాయి. వీటన్నిటిలో కల్లా ఈ స్తూపాన్ని వచ్చేటప్పటికి మహాస్తూపం అని పిలుస్తారంట. వీటి విస్తీర్ణం వచ్చేటప్పటికి ఈ స్తూపం ఒక ఎకరా స్థలంలో అయితే విస్తరించి ఉంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel, please subscribe my channel. Thanks to all.